పచ్చ చీరే కట్టుకున్న పాటేళ్ళ పిల్ల సుకున నీ మోకాము సుడసక్కదనమే సుకున నీ మోకాము. ఎర్ర చీరే కట్టుకున్న ఎలుమల్ల పిల్ల సుకున నీ మోకాము సుడసక్కదనమే సుకున నీ మోకాము. నల్ల చీరే కట్టుకున్న నలుపొల్ల పిల్ల సుకున నీ మోకాము సుడసక్కదనమే సుకున నీ మోకాము. తెల్ల చీరే కట్టుకున్న తెనుగొల్ల పిల్ల సుకున నీ మోకాము సుడసక్కదనమే సుకున నీ మోకాము.
అయిపోయిందా? అన్నిటిని అనుకుంటా పోవాలి.
అన్నాను.
అని ఇక నేనైతే అనను, అన్ని చీరలేగా నేను మాత్రం అనను, ఇక.
చీరలే అని
మీరే అనుకో అంతే కదా.
నువ్వు అనవా? పడు మరి.
నన్ను
సుకున నీ మోకాము సుడసక్కదనమే సుకున నీ మోకాము. మేము ఎక్కువ గిట్ల వాడుకుంటాం అయితే అదొకటి ఇదొకటి గిట్ల.
ఉమ్.
చీరల మీద వస్తాయి. పచ్చ చీర, ఎర్ర చీర, నల్ల చీర, ఇక చీరలు ఎన్ని ఉంటాయి కానీ.
అంతే. ఎన్ని చీరలు ఉన్నాయి నీకు?
ఓ ఎర్ర చీర ఉందో, పచ్చ చీర ఉందో, తెల్ల చీర ఉందో, గుమ్మడి పువ్వు కలర్ చీర ఉంది,
గుమ్మడి పువ్వు కలర్ చీర, పత్తి పువ్వు కలర్ చీర,
బంతి పువ్వు కలర్ చీర,
బంతి పువ్వు.
గట్ల అన్ని చీరల మీద ఆడచ్చు.
నీకు ఎన్ని చీరలు ఉన్నాయి అంటున్నా?
ఉన్నాయి గివే ఇక అవి వాడద్దు అవి.
ఎన్ని? 2 3 ఉన్నాయా? 10 గళ్ళు ఉన్నాయా? 15 గళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి 4-5 గల
ఒక 4-5 ఉంటాయా అవ్వాయి?
ఉంటే అంటే ఏవో ఈ ముసలి పుకేశానికి పట్టుచీరలు కట్టుకుంటే ఇటు సరిపాయి అటు సరిపాయి, ఆడంతో కట్టుకుంటే ఇటనవు అని అటనవు.
ఆ, ఏమైంది నీకు? ముద్దుగానే ఉన్నావు.
మంచిగా ఉన్నా.
ఆ సూపర్ ఉన్నావు. ఇంకా గంటలు పెట్టుకొస్తే మామూలుగా ఉండదు పోసారు.
గంటలు పెట్టుకుంటే పిడిసుడు చీర కట్టుకుంటా నేను, పిడిసుడు చీర కట్టుకొని వస్తుంది.
ఆ ఏది గోష? గోష పోసుకొని వస్తావా? మరి వస్తే ఈసారి ఫుల్ వీడియో తీసుకోవాలి ఇది.
సరే.
ఏం చేస్తున్నావు ఇప్పుడు మరి ఇంటి దగ్గర? పాకెట్ పోతావా? పొలం పొలం చేస్తావా?
ఏ శాతనైతే పోతుంటే గట్లే కానీ ఇప్పుడు పానం మంచిగా పోతలేను. మనమలు ఉన్నారు, మనమలు చూసుకుంటుంటారు
ఎంతమంది మనవాళ్ళు మనవరాళ్ళు?
ఉన్నారు. ఒకడుకు చచ్చిపోయిన ఆయనకు ఒక్కడు, మన ఆయన మంచిగా ఉన్న ఆయనకు ముగ్గురు, నలుగురు మనమలు. బిడ్డలు లేరు, నాకు లేరా, లేరు లేరు.
మనవరాళ్ళు లేరు, బిడ్డలు లేరు, ఇద్దరు కొడుకులే. పొలం ఉందా పోషవా?
ఉంది ఇంత ఉంది ఎకరం
ఎంత ఉంది? ఎకరే ఉందా? ఎక్కువ ఉందంటగా.
ఏంటంటే ఆయనకో ఎకరం ఇంకో ఎకరం ఇచ్చిన,
ఏమో మరి ఎకరం ఉందంటే అరెకరం వస్తుందా ఏంది కొడుకులే?
చెర ఎకరం ఇచ్చిన. ఇక ఇట్లే పోతాను, గంగవ్వ లెక్క పోతానా అని చూసిన, ఈ బాధకు భరింపలేక పోదాం అనుకున్నా.
గంగవ్వ లెక్క పోదామని చూసినావా?
నిజంగానవ్వా?
ఆ మరి రెండు మాటలు మాట్లాడరా గంగవ్వ లెక్క?
అయ్యో మాట్లాడదాం చూస్తారమ్మా, మాట్లాడదాం చూస్తారమ్మా.
ఆ
నేను రెండు మాటలు మూడు మాటలు పోతే అదే అలవాటు.
అంతే. నువ్వు మాట్లాడితే ఇప్పుడు మాట్లాడితే
అనిల్గా గట్ల చేస్తే ఏం రో, గిట్ల చేస్తే ఏం రో, ఆడ నడవాడరో ఇది ఎడవాయరో, నాగలు దుందుపారో, వరం పెడదాం పారో, నాటేద్దాం పారా, దానికి ఏందవా?
అంతే అంతే.
నా కాశీర కంటే ఈశ్వరనే నయమని పోతే అవు గట్లు
గంగవ్వ అన్ని చూసావా వీడియోస్?
చూస్తా.
ఇంటికాడ కూర్చొని మనవన్న పట్టుకుంటావా లేకపోతే ఫోన్ పట్టుకుని కూర్చుంటావా?
మనమలు చదువు పోతారు,
ఏం చదువుతారు?
కానీ ఊళ్ళోనే చదువుతారు, ఒకడేమో పురుగులు చదువుతాడు. ఇంకా చిన్న కోడలు దేశాల మీద గారింటికనే. ఏదో పొద్దులు పోసుకుంటున్నా. ఇలా అన్న పోతే పాటలు పోతే ఈ కొడుకు మా ఇంటికి పోతుందేమో అని ఇళ్ళకి వచ్చిన.
అంతే.
వచ్చినందుకు ఇక ఈ సిద్ధపడకు పట్నం బాగా నగరం దింపుతారని తెలియలే నాకు. ఇంటికనే పాడిపిస్తారు అనుకున్నా.
లేకపోతే పాటలు అంటే రాకపో, కొడుకు మర్చిపోదా అని వచ్చినావు అన్నట్టు.
రాకపోదు. మర్చిపోదాం. నచ్చిన వద్ద మాడతలే నాకు.
ఏమో మా మీద ప్రేమతోటి పాటలు పాడడానికి వచ్చినాయేమో.
రాలే నేను. నా కొడుకు మస్తు పాడుతుంటే పిచ్చకుంటాడు, ఇప్పుడు పాడిపోతే మళ్ళీ పాడుతుంటే. నా కొడుకు చచ్చినాకనే పాటలన్నీ ఇప్పటికి జర ఆయనకే యాదుకుంటలేదు అట్లా.
అంటే టెన్షన్ పెట్టుకోవద్దు ఇక. కొంచెం ఉన్నారని అంటే మంచిగా చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, ఊరికే ఆలోచించొద్దు.
అది ఇంట్లోకి వచ్చినాక సగం మర్చిపోయినా.
మర్చిపోయినావా? ఇంకా చేసేపు అయితే మొత్తం మర్చిపోయి సంతోషంగా ఉండు.
అట్లా నా కొడుకు
ఉన్న పిల్లలు చూసుకుంటే మంచిగా ఉండాలి.
మర్చిపోయినా.
తిన్నావా మరి మధ్యాహ్నం?
తిన్నా, టిఫిన్ మీరు చేస్తారు కదా, తెస్తారు కదా, పప్పుచారు సలగొట్టు
సల్లగొట్టు పోసుకున్నావా?
తాగిన.
సలసుక్క అంటారా మీరు, సల్లగొట్టు అంటారా?
సల్ల సల్ల సల్ల.
సల్లా. ఓకే, మరి ఇంకో పాట పాడరాదు?
ఇంకోటి ఏముంది?
కుందేలు పాట ఏమో రాసిరుగా.
అయ్యి అదొకటి ఉందా? గిట్ని అది ఒకటి వాడంగానే పట్టుకుంటారా? నాకు అది రాగానే అది వాడు అది వాడు అంటారు.
అంతేనా?
చీరలు లేవా అని వలిగిన కొందేలో పాడు నువ్వు.
నాకేడొస్తా నీ పాట?
చీరలు లేవా అని వలిగిన కొందేలో, చీరలు తెచ్చినాక కుదిరిన కొందేలో, రైకెలు లేవా అని వలిగిన కొందేలో, రైకెలు తెచ్చినాక కుదిరిన కొందేలో, సొమ్ములు లేవా అని వలిగిన కొందేలో, సొమ్ములు తెచ్చినాక కుదిరిన కొందేలో, బొట్టు లేదా అని వలిగిన కొందేలో, బొట్టు పెట్టినాక కుదిరిన కొందేలో, పువ్వులు లేవా అని వలిగిన కొందేలో, పువ్వులు తెచ్చినాక కుదిరిన కొందేలో, సీకెల పువ్వులు పెట్టిన కొందేలో, రైలు ఎక్కింది వెళ్ళిపోయింది. అంతే.
ఎందుకు రైలు ఎక్కి వెళ్ళిపోయింది?
అని పెట్టినాక ఆయన విడిచిపెట్టి పీకింది.
ఓ కుందేలు కూడా ఇట్లా చేస్తారు, మనుషులే చేస్తారు అనుకుంటే.
కుందేలు పాట ఇది.
కుందేలు ఎందుకు?
కుందేలు చూసుకొని అని మోసపోయిండు. నా పెన్నాన్ని కట్టే ఒక కుందేలుకే పెడతా అంటే కుందేలు గుద్ద మీద ఒకటి అయితే రైలు ఎక్కి పీకింది. గట్లా అది పాట. చేనులలో వాడతాం.
చేనల్లో వాడతారు. ఇంకేమన్నా చేనల్లో వాడే పాటలు? పోషమా, పట్టు చీర మంచిగా పచ్చ జాకెట్ పట్టు చీర కట్టుకొని వచ్చినావు, మరి ఏమైనా పాటలు వస్తాయా?
వస్తాయి, మస్తుగా వస్తాయి కానీ మర్చిపోయాను.
పట్టు చీర మీద కూడా ఒక పాట వస్తుందటగా, పచ్చ పట్టు చీర మీద నువ్వు కట్టుకొచ్చుకున్న చీర మీద వస్తుందంటే ఒక పాట నీకు.
పచ్చ చీరే కట్టుకున్న పాటెలము అయ్యో రారా గొల్లల్లా పిలగా ఇల్లు దూరము అయ్యో రారా గొల్లల్లా పిలగా.
పాడు, బాగుంది పాడు.
నల్ల చీరే కట్టుకున్న నాలుగు పొల్లము అయ్యో రారా గొల్లల్లా పిలగా ఇల్లు దూరము అయ్యో రారా గొల్లల్లా పిలగా.
తెల్ల చీరే కట్టుకున్న తెనుగొల్లము అయ్యో రారా గొల్లొల్ల పిలగ, ఇల్లు దూరము అయ్యో రారా గొల్లొల్ల పిలగ. పట్టు చీరే కట్టుకున్న పాటెన్లము అయ్యో రారా గొల్లొల్ల పిలగ, ఇల్లు దూరము శానా రారా గొల్లొల్ల పిలగ. నల్ల చీరే అన్ననా ఎర్ర చీరే కట్టుకున్న ఏలుమొల్లము అయ్యో రారా గొల్లొల్ల పిలగ, ఇల్లు దూరము అయ్యో రారా గొల్లొల్ల పిలగ. గొల్లొల్ల పిలగాన్ని చీర కట్టుకుంటే అందరూ పోరగాళ్ళు అంతా కొడితే ఈ పాట నన్ను చూసి ఊరికే చూడబట్టారు. చూస్తే ఆ పాట మీద చూస్తున్నారు అన్నట్టు. చూస్తే చెడ చూస్తుండ్రేమరా చీర కట్టుకున్నా రండి అని అన్నట్టు. చూసుకుందాం అంటే చూసుకుందాం అన్నట్టు. గట్ల.
ఎందుకు కొట్టుకోవడానికా?
కన్ను కొట్టిండాడు. ఆడు కన్ను కొడితే నేను ఈ చీర కట్టుకుంటాడు ఓరవలే కన్ను కొడితే
పంచాయి పెట్టుకోవాలి ఇప్పుడు ఇక.
గట్ల నన్ను చూసి కన్ను కొట్టినందుకు నేను ఈ చీర కట్టుకున్నా రడా సుతాం అన్నట్టు. గట్ల.
సో పోషవా, నీ మాటలు పాటలు మంచిగా ఉన్నాయి. పాడు ఉయ్యాల పాట సరే పాడండి.
ఇవాళ పాట పాడతారు. రామ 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 వియ్యాల, శ్రీరామ రామ వియ్యాల, శివ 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 నిందల్తూ వియ్యాల, శివుడ నిందల్తూ వియ్యాల, పోత పోత దల్తూ వియ్యాల, ఉరి పోత లింగ వియ్యాల, నడకల్ల దల్తూ వియ్యాల, నది నల్ల వాసు వియ్యాల, అందరినీ కలిసి వియ్యాల, నిన్ను వలసి వియ్యాల, గనువు లేని వియ్యాల, గడియుండలేము వియ్యాల, గడియుండలేము వియ్యాల, గట్టేగలేము వియ్యాల, గంగ నువ్వు లేని వియ్యాల, ముట్లు వాయాయి వియ్యాల, గంగ నువ్వు లేని వియ్యాల, వంట్లు వాయాయి వియ్యాల, గంగ గంగ మర్యాద వియ్యాలో, ఇట్లా ఉండాని వియ్యాలో, పచ్చ ఊసోలే వియ్యాలో, 10 మంది రాని వియ్యాలో, తెల్ల ఊసోలే వియ్యాలో, తెల్ల మందు రాని వియ్యాలో, నల్ల ఊసోలే వియ్యాలో, నకు రాని వియ్యాలో, యాడికి పడిన వియ్యాలో, యాడికి రాని వియ్యాలో, దొల్లిన నుడుగు వియ్యాలో, దొకలకు రాని వియ్యాలో, అందరినీ కలిసి వియ్యాలో, దేవుణ్ణి మరిసి వియ్యాలో, అక్కడున్నది వియ్యాలో, సకన తల్లి వియ్యాలో, అక్కడున్నది వియ్యాలో, పెదరాలు పేతు వియ్యాలో, పెదరాలు పేతు వియ్యాలో, పెద్దమ్మనేమ వియ్యాలో, ఆమెకున్నారు వియ్యాలో, వారి కొడుకులు వియ్యాలో, పరుగురి తోడ వియ్యాలో, ఒక్కది బిడ్డ వియ్యాలో, ఒక్కది బిడ్డ వియ్యాలో, ఒక్కమ్మనేమ వియ్యాలో, దొరకటేను వియ్యాలో, పెద్దవాడిగా వియ్యాలో, పెద్ద కొడుకిగా వియ్యాలో, రాములున్నాడు వియ్యాలో, చిన్న బిడ్డేను వియ్యాలో, సక్కన తల్లి వియ్యాలో, బిడ్డకు గాను వియ్యాలో, పండుగ వచ్చేన వియ్యాలో, పెదలకు వచ్చింది వియ్యాలో, పెత్తరామాస వియ్యాలో, వాళ్ళకొచ్చింది వియ్యాలో, బతుక పండుగ వియ్యాలో, పిల్లలకు వచ్చే వియ్యాలో, పిల్ల పండుగ వియ్యాలో, మొగళ్ళకొచ్చే వియ్యాలో, మొగ్గళ్ళ దసరా వియ్యాలో.